హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఫోర్ యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అయితే చూపిస్తాను. ముఖ్యంగా పిల్లలకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. ఇది ఫస్ట్ వచ్చేసి మసాజర్ అండి, బాడీ మసాజర్. ఇది పెద్దవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది ఇట్లా తల మీద పెట్టుకొని మసాజ్ చేసుకుంటే చాలా అంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. వన్ ఇయర్ అబోవ్ పిల్లలకి చక్కగా వాళ్ళకి హ్యాండ్కి, వెనక నెక్కి కానీ, వీపుకి కానీ, కాళ్ళకి కానీ ఇట్లా మసాజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఏదైనా క్రీమ్ అప్లై చేసుకొని కానీ, లేకపోతే ఆయిల్ అప్లై చేసుకొని మసాజ్ చేస్తే వాళ్ళకి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అలాగే మనకు కూడా హెడ్ మసాజ్కి పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి ఇది. అలా స్విచ్ ఆన్ చేసుకుంటే మనకి ఇలా వైబ్రేట్ అవుతూ ఉంటుందండి ఇది మసాజర్. మనకి చేతులకి, కాళ్ళకి అన్నిటి దగ్గర మసాజ్ చేసుకోవచ్చు. బాడీ అంతా కూడా రిలాక్సింగ్గా అయితే అయిపోతుంది. ఇదిగోండి, ఇదేనండి పవర్ బటను. ఇట్లా ఆన్ చేస్తే మనకి ఆన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఛార్జింగ్ పాయింట్, ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి దీనికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పోర్టబుల్ ఫ్యాన్ అనమాట. చక్కగా హ్యాండ్ హ్యాండ్తో ఇలా పట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు అండి ఎక్కడ కావాలంటే అక్కడికి. చాలా చిన్నగా ఉంటుంది, ఎయిర్ కూడా చాలా బాగా వస్తుంది, చాలా చల్లటి గాలి అయితే వస్తుందండి. ఇట్లా వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు అయితే మనం ఇట్లా రొటేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి. అండ్ ఇక్కడ ఫ్యాన్ అండ్ లైట్ ఆప్షన్స్ ఉంటాయండి. ఫ్యాన్కి అయితే three speed, minimum three speeds అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది ఫస్ట్ స్పీడ్. అండ్ నెక్స్ట్ ఇది సెకండ్ స్పీడ్ అండి. అలాగే third speed, three speed options అయితే ఉంటాయండి ఈ ఫ్యాన్కి. మనకి మంచి గాలి అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆప్షన్ చూపిస్తాను చూడండి. లైట్గా అయితే టూ ఆప్షన్స్ వచ్చాయండి. ఒకటేమో డిమ్ లైట్లో వస్తుంది, అండ్ ఇంకొకటి వచ్చేసి బాగా బ్రైట్గా అయితే వస్తుంది. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు, వెకేషన్స్కి వెళ్ళినప్పుడు బయట కూర్చుంటాం కదా, చిన్నపిల్లలకి చాలా సఫకేటింగ్గా అయితే ఉంటుంది. అప్పుడు మనం ఈ పోర్టబుల్ ఫ్యాన్ అయితే తీసుకెళ్ళొచ్చండి. అండ్ ఇది ఛార్జబుల్ కదా, ఛార్జింగ్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఛార్జింగ్ అయితే వచ్చేస్తుంది. ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసేయచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నాను. అలాగే హెడ్ మసాజర్ కూడా మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అండ్ ఆఫ్లైన్లో కూడా దొరుకుతుందండి, ఒకసారి చూడండి. అండ్ ఈ ఫ్యాన్ అయితే పోర్టబుల్ ఫ్యాన్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, మనకి ఇక్కడ ఎన్ని వాట్స్ అనేది కూడా ఇస్తారు, కాషన్ కూడా ఉంటుందండి. అండ్ ఛార్జింగ్ పాయింట్ వచ్చేసి వెనక ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకోవడమేనండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లాక్స్ అండి, కబోర్డ్ లాక్స్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. పిల్లలు ఊరికూరికే కబోర్డ్స్ తీసేసి కబోర్డ్స్ లోపల ఉన్న సామాన్లన్నీ తీసేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇలా స్ట్రిప్స్ ఉంటాయి టూ సైడ్స్. ఆ టూ సైడ్ స్ట్రిప్స్ని కబోర్డ్కి అటు ఇటు అటాచ్ చేసేస్తే సరిపోతుంది. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా స్ట్రిప్స్ తీసేసి అంటించుకోవడమే కబోర్డ్స్కి. కబోర్డ్ లాక్ కూడా ఈజీగా తీసుకోవచ్చు మనము. ఇట్లా యారో మార్క్ దగ్గర ప్రెస్ చేసి వెనక్కి లాగితే కబోర్డ్ లాక్ వచ్చేస్తుంది. అలాగే యారో మార్క్ని ప్రెస్ చేసి ముందుకు పెడితే లాక్ అయితే అయిపోతుందండి. పిల్లలకి మాత్రం అందకుండా పెట్టుకుని పైకి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి ఇది ఇంప్లిమెంట్ చేయడం కూడా. అలాగే కబోర్డ్ లాగినా కూడా పిల్లలు ఆ లాక్ అయితే వాళ్ళకి ఓపెన్ అయితే అవ్వదండి. ఇప్పుడు నేను చూపించబోయేది నా పర్సనల్ రివ్యూ అండి. ఇది మైలో అనే యాప్ నుంచి నేను డైపర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నాకు కంపేర్డ్ టు అదర్ ప్రొడక్ట్స్ ఇదైతే క్వాలిటీ చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. వీళ్ళ ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మైలో ప్రొడక్ట్స్లో బేబీకి కానీ, అలాగే పోస్ట్ పార్టమ్ మదర్స్కి కానీ, ప్రెగ్నెంట్ మదర్స్కి కానీ చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లోషన్స్ కానీ, క్రీమ్స్ కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. నేనైతే మా పాపకి ఇప్పటి వరకు ప్రొడక్ట్స్, లోషన్స్, ఫేస్ క్రీమ్స్, అలాగే సోపు, డైపర్స్ యూస్ చేస్తున్నాను. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. అదర్ క్వాలిటీస్, అదర్ ప్రొడక్ట్స్ అయితే నాకెందుకో డైపర్ కొంచెం డెలికేట్గా ఉంటుంది అనిపిస్తుంది. కానీ వీళ్ళది మాత్రం చాలా స్ట్రాంగ్గా, ఎలాస్టిక్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందనిపిస్తుంది. మీకు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి వేరే ప్రొడక్ట్స్కి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటో. మంచిగా ఇలా క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే మీకు లోపల కూడా చూపిస్తాను మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో పిల్లలకి. అలాగే అంత స్మూత్గా కూడా ఉందండి లోపలంతా. వాళ్ళకి ఇచ్చింగ్ అనేది రాకుండా మ్యాక్సిమం టెన్ అవర్స్ వరకు వాళ్ళకి బాగా పనిచేస్తుంది. నేనైతే నైట్ లెవెన్కి అలా వేస్తాను మా పాపకి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నైన్కి ఎయిట్కి అలా తీస్తూ ఉంటాను. అయినప్పటికీ కూడా మా పాప చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ర్యాషెస్ అయితే మేము అబ్జర్వ్ చేయలేదండి ఈ డైపర్స్ యూస్ చేస్తున్నప్పటి నుంచి. ఫస్ట్లో మేము వేరే ప్రోడక్ట్ డైపర్ అయితే యూస్ చేసాము. అప్పుడు పాపకైతే ర్యాషెస్ బాగా వచ్చాయి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే do like, share and subscribe our channel.